Five years back we had liquor license business. License వేరే వాళ్ళకి ఉంటది, షాప్ మనకు ఉంటది. It was almost like we were under somebody. వాళ్ళ కోసం మనం పని చేసాం. ఓకే, వాళ్ళకి షేర్ బిజినెస్ లో ఉండి we work. Okay, we used to run the business from behind. I used to I, like somewhere else, some some from other point of view, we used to get the stocks and everything. Okay, go down on that. So I used to deal it because the license was with that person and the owner suddenly expired. Exactly తండ్రి తర్వాత కొడుకుకి పోవాలి కదా, ఆ కొడుకుకి పోవాలి అనుకుంటే అది అది నేను ఇవ్వాలి తలుచుకోలే యాక్చువల్లీ. అప్పుడు చెప్పిన తర్వాత ఏమైంది, ఆడు కొడుకు వచ్చేసి he was literally tracing me. ఆలోచించేదాన్ని, మూడు లక్షల ప్లేస్ లో మనకు పది లక్షలు వస్తుంది అనుకుంటే నేను ఎందుకు నీకు ఇస్తాను నాకుండే స్టాక్ కి. డబ్బు కకృతి పడి I so much of money is coming, liquor వెనకాల ఉండే డబ్బులు అసలు పిచ్చి పిచ్చిగా ఉంటదని చెప్పేసి అసలు I want this business, I want this business, I want this business అని చెప్పేసుకొని అసలు I did not give him. నేను బాడీ కూడా చెప్పాను, will do this, continue this, will not give it to him. అదే లాగ్ అయి లాగ్ అయి లాగ్ అయి లాగ్ అయి లాగ్ అయి that man తో literally wanted to kill me. నా నెక్ లో ఒక లైన్ కట్ట మార్క్ ఉంటది. Literally it was like on the Madhapur junction. నేను జస్ట్ ఒక కార్ దిగి జస్ట్ నడుచుకుని ఇక్కడ నుంచున్నా, నడుచుకుని రెండు రెండు అడుగే వేసుకుంటాను, బాగా అక్కడ నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. Two boys on bike, literally ఒక్కటి వచ్చేసి నా చైన్ దగ్గర లాగేసుకుని కత్తితో నా చైన్ వల్ల నేను బతికిపోయాను అనుకో, just slight mark on it. అప్పుడు మాకు ఒక పెద్ద బాస్ ఉండేవాడు. He said, Mitra stop it అమ్మ, వదిలేసి అమ్మ. మాకు నాకు ఉండే సర్కిల్ పెద్దోళ్ళు అందరూ ఎలా అంటారంటే, నువ్వు అమ్మాయివి, నువ్వు ఇలాంటివి ఎందుకు చేస్తున్నావు అంటే, ఇప్పుడు ఎవరికి తెలియదు కదా నాకు డబ్బు కావాలి, నాకు డబ్బు కావాలి, ఎందుకంటే శాశ్వతంగా బతికే సమాజంలో నాకు అంత తెలివితేటలు ఉన్నా కూడా ఆ డబ్బు కకృతి పడేసి I did not leave it. ఇప్పుడు కూడా పెద్ద ఆయన వచ్చేసి he was like, నువ్వు అమ్మ ఇదంతా వదిలేయమ్మా, అంతా మనకు కరెక్ట్ కాదు, ఏ చెప్పినా సరే ఇలాంటి సంపాదన మీద నువ్వు ఇంక ఇంతసేపు ఉంటావు చెప్పు, వాళ్ళు నీకు ఎక్కడైనా పట్టుకుంటే ఏం చేస్తావు అని చెప్పి that was a conversation. And then అంటే వాళ్ళు మా మాకు మాకు కూర్చోబెట్టేసి మ్యూచువల్ లో కన్సెంట్ లో అది వాళ్ళకి ఇప్పించేశారు. వాళ్ళకి ఇవ్వడంలో కూడా I was not happy at all. అంటే నాకు అప్పుడు చాలా అహంకారం, నాతో లాక్కోగలుగుతారా అనేది ఒక thought process. I earn so much, okay, I earn X Y Z వేలో I earn it. But now what I feel is, you know, literally when they said no, as a woman that business is not good for you. Okay, నువ్వు ఫ్యూచర్ లో అయితే చేద్దాం అనుకుంటున్నావు అనుకుంటే ఈ బిజినెస్ లో కాదు, వేరే దాంట్లో చేసుకో, వేరే దాంట్లో చేసుకో. ఎందుకంటే రేపు ఎవరికైనా తెలిసిందనుకో, ఆ మిత్ర శర్మకి ఎట్టి వైన్స్ ఉన్నాయా అని చెప్పి మాట్లాడితే ఎలా ఉంటది, ఎంత గలీజ్ ఉంటది. అప్పుడు నాకు ఏంటి, నాకు డబ్బే కావాలి, నాకు అంత బుద్ధి ఉండేది కూడా కాదు దట్ అవునా ఈ వైన్స్ అది కాదు అని చెప్పి. ఓకే, నాకు పని దొరికిందా, నేను పని చేశాను, నాకు డబ్బులు. ఓకే, because అప్పటికే you know I I was like I worked under so many very V V I P candidates, even for foreigners I have worked. I have learned that from, you know, from the most V V I P candidates, if you are just loyal to them, you can be the part of the success and the money they have earned. Five years back, we had liquor license business. License వేరే వాళ్ళకి ఉంటది, షాప్ మనకు ఉంటది. It was almost like we were under somebody. వాళ్ళ కోసం మనం పనిచేసాం. ఓకే, వాళ్ళకి షేర్ బిజినెస్ లో ఉండి we work. Okay, we used to run the business from behind. I used to I, like somewhere else, some some from other point of view, we used to get the stocks and everything. Okay, go down on that. So I used to deal it because the license was with that person and the owner suddenly expired. Exactly తండ్రి తర్వాత కొడుకుకి పోవాలి కదా. ఆ కొడుకుకి పోవాలి అనుకుంటే అది అది నేను ఇవ్వాలి తలుచుకోలే యాక్చువల్లీ. అప్పుడు అయిపోయిన తర్వాత ఏమైంది, ఆడు కొడుకు వచ్చేసి he was literally tracing me. ఆలోచించదాన్ని మూడు లక్షల ప్లేస్ లో మనకు పది లక్షలు వస్తుంది అనుకుంటే నేను ఎందుకు నీకు ఇస్తాను నాకుండే స్టాక్ కి. డబ్బు కకృతి పడి I so much of money is coming, liquor వెనకాల ఉండే డబ్బులు అసలు పిచ్చి పిచ్చిగా ఉంటదని చెప్పేసి అసలు I want this business, I want this business, I want this business అని చెప్పేసుకొని అసలు I did not give him. నేను బాడీ కూడా చెప్పాను, will do this, continue this, will not give it to him. అదే లాగ్ అయ్యి లాగ్ అయ్యి లాగ్ అయ్యి లాగ్ అయ్యి లాగ్ అయ్యి that man తో literally wanted to kill me. నా నెక్ లో ఒక లైన్ కట్ట మార్క్ ఉంటది. Literally it was like on the Madhapur junction. నేను జస్ట్ ఒక కార్ దిగి జస్ట్ నడుచుకుని ఇక్కడ నుంచున్నా, నడుచుకుని రెండు రెండు అడుగే వేసుకుంటాను బాగా అక్కడ నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. Two boys on bike, literally ఒక్కటి వచ్చేసి నా చైన్ దగ్గర లాగేసుకుని కత్తితో నా చైన్ వల్ల నేను బతికిపోయాను అనుకో, just slight mark on it. అప్పుడు మాకు ఒక పెద్ద బాస్ ఉండేవారు. He said, Mitra stop it అమ్మ, వదిలేసి అమ్మ. మాకు నాకు ఉండే సర్కిల్ పెద్దోళ్ళు అందరూ ఎలా అంటారంటే, నువ్వు అమ్మాయివి, నువ్వు ఇలాంటివి ఎందుకు చేస్తున్నావు అంటే, ఇప్పుడు ఎవరికి తెలియదు కదా నాకు డబ్బు కావాలి, నాకు డబ్బు కావాలి, ఎందుకంటే శాశ్వతంగా బతికే సమాజంలో నాకు అంత తెలివితేటలు ఉన్నా కూడా ఆ డబ్బు కకృతి పడేసి I did not leave it. ఇప్పుడు కూడా పెద్ద ఆయన వచ్చేసి వాజ్ లైక్, నువ్వు అమ్మ ఇదంతా వదిలేయమ్మా, అంతా మనకు కరెక్ట్ కాదు, ఏ చెప్పినా సరే ఇలాంటి సంపాదన మీద నువ్వు ఇంక ఎంతసేపు ఉంటావు చెప్పు, వాళ్ళు నీకు ఎక్కడైనా పట్టుకుంటే ఏం చేస్తావు అని చెప్పి that was a conversation. And then అంటే వాళ్ళు మా మాకు మాకు కూర్చోబెట్టేసి మ్యూచువల్ లో కన్సెంట్ లో అది వాళ్ళకి ఇప్పించేశారు. వాళ్ళకి ఇవ్వడంలో కూడా I was not happy at all. అంటే నాకు అప్పుడు చాలా అహంకారం, నాతో లాక్కోగలుగుతారా అనేది ఒక thought process. I earn so much, okay, I earn X Y Z వేలో I earn it. But now what I feel is, you know, Literally when they said no, as a woman that business is not good for you. Okay, future లో అయితే చేద్దాం అనుకుంటున్నావు అనుకుంటే ఈ బిజినెస్ లో కాదు, వేరే దాంట్లో చేసుకో, వేరే దాంట్లో చేసుకో. ఎందుకంటే రేపు ఎవరికైనా తెలిసిందనుకో, ఆ మిత్ర శర్మకి ఎట్టి వైన్స్ ఉన్నాయా అని చెప్పి మాట్లాడితే ఎలా ఉంటది, ఎంత గలీజ్ ఉంటది. అప్పుడు నాకు ఏంటి, నాకు డబ్బే కావాలి, నాకు అంత బుద్ధి ఉండేది కూడా కాదు దట్ అవునా ఈ వైన్స్ అది కాదు అని చెప్పి. ఓకే, నాకు పని దొరికిందా, నేను పని చేశాను, నాకు డబ్బులు. ఓకే, because అప్పటికే you know I I was like I worked under so many very V V I P candidates, even for foreigners I have worked. I have learned that from, you know, from the most V V I P candidates, if you are just loyal to them, you can be the part of the success and the money they have earned. Five years back, we had liquor license business. License వేరే వాళ్ళకి ఉంటది, షాప్ మనకు ఉంటది. It was almost like we were under somebody. వాళ్ళ కోసం మనం పని చేసాం. ఓకే, వాళ్ళకి షేర్ బిజినెస్ లో ఉండి we work. Okay, we used to run the business from behind. I used to I, like somewhere else, some some from other point of view, we used to get the stocks and everything. Okay, go down on that. So I used to deal it because the license was with that person and the owner suddenly expired. Exactly తండ్రి తర్వాత కొడుకుకి పోవాలి కదా, ఆ కొడుకుకి పోవాలి అనుకుంటే అది అది నేను ఇవ్వాలి తలుచుకోలే యాక్చువల్లీ. అప్పుడు అయిపోయిన తర్వాత ఏమైంది, ఆడు కొడుకు వచ్చేసి he was literally tracing me. ఆలోచించేదాన్ని, మూడు లక్షల ప్లేస్ లో మనకు పది లక్షలు వస్తుంది అనుకుంటే నేను ఎందుకు నీకు ఇస్తాను నాకుండే స్టాక్ కి. డబ్బు కకృతి పడి I so much of money is coming, liquor వెనకాల ఉండే డబ్బులు అసలు పిచ్చి పిచ్చిగా ఉంటదని చెప్పేసి అసలు I want this business, I want this business, I want this business అని చెప్పేసుకొని అసలు I did not give him. నేను బాడీ కూడా చెప్పాను, will do this, continue this, will not give it to him. అదే లాగ్ అయి లాగ్ అయి లాగ్ అయి లాగ్ అయి లాగ్ అయి that man to literally wanted to kill me. నా నెక్ లో ఒక లైన్ కట్ట మార్క్ ఉంటది. Literally it was like on the Madhapur junction. నేను జస్ట్ ఒక కార్ దిగి జస్ట్ నడుచుకుని ఇక్కడ నుంచున్నా, నడుచుకుని రెండు రెండు అడుగే వేసుకుంటాను, బాగా అక్కడ నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. Two boys on bike, literally ఒక్కటి వచ్చేసి నా చైన్ దగ్గర లాగేసుకుని కత్తితో నా చైన్ వల్ల నేను బతికిపోయాను అనుకో, just slight mark on it. అప్పుడు మాకు ఒక పెద్ద బాస్ ఉండేవాడు. He said, Mitra stop it అమ్మ, వదిలేసి అమ్మ. మాకు నాకు ఉండే సర్కిల్ పెద్దోళ్ళు అందరూ ఎలా అంటారంటే, నువ్వు అమ్మాయివి, నువ్వు ఇలాంటివి ఎందుకు చేస్తున్నావు అంటే, ఇప్పుడు ఎవరికి తెలియదు కదా నాకు డబ్బు కావాలి, నాకు డబ్బు కావాలి, ఎందుకంటే శాశ్వతంగా బతికే సమాజంలో నాకు అంత తెలివితేటలు ఉన్నా కూడా ఆ డబ్బు కకృతి పడేసి I did not leave it. ఇప్పుడు కూడా పెద్ద ఆయన వచ్చేసి వాజ్ లైక్, నువ్వు అమ్మా ఇదంతా వదిలేయమ్మా, అంతా మనకు కరెక్ట్ కాదు, ఏ చెప్పినా సరే ఇలాంటి సంపాదన మీద నువ్వు ఇంక ఎంతసేపు ఉంటావు చెప్పు, వాళ్ళు నీకు ఎక్కడైనా పట్టుకుంటే ఏం చేస్తావు అని చెప్పి that was a conversation. And then అంటే వాళ్ళు మా మాకు మాకు కూర్చోబెట్టేసి మ్యూచువల్ లో కన్సెంట్ లో అది వాళ్ళకి ఇప్పించేసారు. వాళ్ళకి ఇవ్వడంలో కూడా I was not happy at all. అంటే నాకు అప్పుడు చాలా అహంకారం, నాతో లాక్కోగలుగుతారా అనేది ఒక thought process. I earn so much. Okay, I earn X Y Z వేలో I earn it. But now what I feel is, you know, literally when they said no, as a woman that business is not good for you. Okay, future లో అయితే చేద్దాం అనుకుంటున్నావు అనుకుంటే ఈ బిజినెస్ లో కాదు, వేరే దాంట్లో చేసుకో, వేరే దాంట్లో చేసుకో. ఎందుకంటే రేపు ఎవరికైనా తెలిసిందనుకో, ఆ mitraaw sharmaకి ఎట్టి వైన్స్ ఉన్నాయా అని చెప్పి మాట్లాడితే ఎలా ఉంటది, ఎంత గలీజ్ ఉంటది. అప్పుడు నాకు ఏంటి, నాకు డబ్బే కావాలి, నాకు అంత బుద్ధి ఉండేది కూడా కాదు దట్ అవునా ఈ వైన్స్ కాదు కాదు అని చెప్పి. ఓకే, నాకు పని దొరికిందా, నేను పని చేశాను, నాకు డబ్బులు. ఓకే, because అప్పటికే you know I I was like I worked under so many very V V I P candidates, even for foreigners I have worked. I have learned that from, you know, from the most V V I P candidates, if you are just loyal to them, you can be the part of the success and the money they have earned.